హలో అండి, మగవ ఫ్యాషన్ మాల్ అయితే ఉన్నాను. సో కొత్త కలెక్షన్ రోజు వస్తూనే ఉన్నా. నేను చెప్పాను కదా, కంప్లీట్ వీక్ అంతా కూడా న్యూ అప్డేటెడ్ కలెక్షన్ వీడియో ఉండబోతుందని చెప్పి. ఈ రోజు కొన్ని కలెక్షన్ చూద్దాం. వచ్చిన కొత్త ఐటమ్ లో ఇటు వస్తున్నాయి, ఇటు స్టాక్ పెట్టేలోపే తీసుకెళ్ళిపోతున్నారు చాలా మంది. సో ఉన్న కలెక్షన్ లో అంత సూపర్ సూపర్ ఉన్నాయి అనమాట. డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట ఈసారి మగవ ఫ్యాషన్ మాల్ వాళ్ళు. అయితే ఇప్పుడున్న శారీస్ లో అన్ని కూడా మీకు జిమిచు పార్టీ వేర్ కావచ్చు, traditional use, opposite blouse combinations, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే చూపించబోతున్నానండి. సో మీరు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మనకు మగ ఫ్యాషన్ మాల్ అనంతపూర్ లో వస్తుంది, కమలానగర్ లో, సోనీ విజన్ పక్కన రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్. మీరు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే హ్యాపీగా మాల్ వచ్చి విజిట్ చేయండి. కంప్లీట్ గా family shopping mall. So guys, ఈ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. చిరు రోజు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇంకా ఎన్ని రోజులు వస్తాయి స్టాక్? ఇంకా
వస్తూనే ఉంటుంది అక్క, అంటే నిరంతరం. అంటే ఇంకా పార్సల్ మనం పర్చేస్ పోవడం రావడం. ఇంకా నేను మొన్న పోయొచ్చాను, మళ్ళీ ఇప్పుడు మండే మళ్ళీ వారణాసి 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 ఇప్పుడు సార్ కలకత్తాకి పోయినాడు.
మళ్ళీ మళ్ళీ వారణాసి
కలకత్తా మామూలు స్టాక్ ఇంకా వస్తూనే ఉంటది రోజు.
వస్తూనే ఉంటుంది. అబ్బబ్బబ్బా, అంటే శ్రావణ మాసము
నిత్య కళ్యాణం పచ్చతోరణం, నిత్య కళ్యాణం పచ్చతోరణం అలాగా మన స్టాక్ వస్తూనే ఉంటది బయల్స్ అయితే.
ఓకే, కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది జిమిచు ఫ్యాబ్రిక్ పార్టీ వేర్స్ కి. దీనిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి మార్కెట్ లో. ఒక్కసారి చూడండి, సిల్వర్ అయితే వచ్చేసింది. సిల్వర్ పైన మంచిగా కట్ బోర్డర్ వచ్చేసింది, కంప్లీట్ గా పార్టీ వేరు. బట్ దీంట్లో లైట్ గా వర్క్ వచ్చేసి సింపుల్ గా అక్కడక్కడ బుటాస్ వచ్చేసి వచ్చాయి అనమాట. అలా కాకుండా కొంచెం కంప్లీట్ గా పార్టీ వేర్ శారీ ఇది. సో మనకు కట్ బోర్డర్ పైన కూడా వైట్ స్టోన్ కదా ఇది, కర్దానా వర్క్.
వైట్ స్టోన్ కర్దన వర్క్ వస్తుంది అక్క, కర్దన వర్క్.
చూడండి, ఇదంతా మొత్తం అంతా కూడా ఈ వర్క్ చూడండి ఒకసారి. ఇది కర్దానా వర్క్ అంటే ఒకసారి మీరు చూడొచ్చు అనమాట వర్క్ కూడా. అండ్ ఈ శారీలో మీకు ఎన్ని ఉన్నాయంటే కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు పాటిది శారీ అంతా కూడా ఇలా వస్తుంది. జిమిచ్చులో ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకు అరౌండ్ ఇది 1600 చేంజ్ అలా వస్తుందండి. అలాగే మనకు డిస్కౌంట్ కూడా ఉంటుంది అగైన్. సో దీనికి ఏంటంటే ప్లస్ పాయింట్ మనకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ హెవీ వర్క్ తో వచ్చేస్తుంది, ఆపోజిట్ తో అన్నట్లు. ఇంకా ఇలా చూడండి, ఆపోజిట్ తో మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ అండి. దీనిలో కలర్స్ ఎన్ని ఉన్నాయి చిరు మన దగ్గర?
దీంట్లో కూడా 6 కలర్స్ వస్తాయి అక్క, 6 కలర్స్ వస్తాయి అక్క.
6 ఉన్నాయి.
ఇంకా దీంట్లో
యాక్చువల్లీ ఈ స్టాక్ పైన ఇంకా దింపుదాని ఇట్లా 2-3 పీసెస్ అయిపోయి నా కళ్ళ ముందర అయిపోయినాయి.
అయిపోతూనే ఉంటాయి, అయిపోతూ ఉంటాయి.
అంత ఫాస్ట్ మూవింగ్ ఉంది. క్లాత్ కూడా సూపర్ అయితే ఉందన్నమాట ఇదైతే. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి.
ఇంకా మెయిన్ ఏంటంటే ఈ సారీ స్పెషాలిటీ, సారీ మనకి ఏ డిజైన్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ ఆ డిజైన్ వస్తుంది చూడు. ఆ సేమ్ అది కూడా తీగ డిజైన్ వచ్చేస్తారు అంతే.
ఓకే, సేమ్ అదే డిజైన్ బ్లౌజ్ లో ఆపోజిట్ ఇచ్చి తీసుకొచ్చేసారు అనమాట. సూపర్ కాంబినేషన్ అద్భుతంగా ఉంది. మెయిన్ ఈ శారీలో నిజంగా చిరు చెప్పినట్లే బ్లౌజ్ అనేది ప్లస్ పాయింట్ అని. సో నెక్స్ట్ అండి, ఏం చిరు ఇది?
చాలా మంది అడిగారు అక్క ఇంతకు ముందు బెనారస్ లేవో బెనారస్ లేవో లో రేంజ్ లో అని చాలా మంది అడిగారు.
అంటే ప్యూర్ బనారస్ కాకుండా ఇమిటేషన్ స్టైల్లో
బెనారస్ కాకుండా ఇమిటేషన్ బెనారస్. అది కాకుండా అంటే మనలాంటి అంటే అందరూ హై కాస్ట్ కొనరు కాబట్టి అలాంటి వాళ్ళ కోసము ఇది ఇమిటేషన్ అయితే తీసుకొచ్చాను ఈసారి అయితే.
ఒకే రేటు
గ్రాండ్ గా ఉండాలా, కొంచెం ఏ ఫంక్షన్ కైనా కట్టచ్చు, బడ్జెట్ లో రావాలా.
బడ్జెట్ లో రావాలా బనారసి అంతా కూడా.
బెనారసి
సో చూడండి, మొత్తం పళ్ళు వచ్చేసి మనకు రిచ్ పళ్ళు వచ్చేసింది. ఒక్కసారి చూడండి పళ్ళు, పళ్ళు ఎంత రిచ్ ఉంచరు, సూపర్ ఉంది.
సారీ అసలు సూపర్ రిచ్ లుక్ అక్క.
శారీ అంతా కూడా ఇలా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది మనకి?
దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ ప్లెయిన్ వస్తుంది అక్క. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది అనమాట దీనికి.
ఇలా ప్లెయిన్ సేమ్ ఫ్యాబ్రిక్ లోనే
ఆహా, సేమ్ ఫ్యాబ్రిక్ మళ్ళీ బనారసి ఫ్యాబ్రిక్ పైన 1 మీటర్ బ్లౌజ్,
మనకి బార్డర్కి వచ్చి సెలెక్ట్ వస్తుంది. అంటే మనకి ఏదైనా షార్ట్ హ్యాండ్ పెట్టించుకొని ఈ బార్డర్ పెట్టించుకున్నా కూడా రిచ్ లుక్ అయితే ఉంటుంది.
రిచ్ లుక్ ఉంటుంది.
రిచ్ లుక్ అయితే ఉంటుంది.
సో ఇమిటేషన్ బనారసి అండి. ప్యూర్ బనారసి అయితే మనకు 7,000 8,000 రూపీస్. ఇదే ఐటమ్ మన దగ్గర ప్యూర్ సెక్షన్ లో, పట్టు సెక్షన్ లో అవైలబిలిటీలో ఉంది. 9 8 ఉంది కదా చిరు, ఇది 8,000 రూపీస్ లో ఉంది.
8,000.
ఇప్పుడు మనకు వచ్చేసి 2,300 రూపీస్ లో అయితే వస్తుందండి. సో ఈ శారీ వచ్చేటప్పుడు దీంట్లో కూడా కలర్స్ మీకు 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ అండి, ఈ శారీ నాకు బాగా నచ్చింది. నేను వేసేటప్పుడే బాగా నచ్చింది చిరు ఈ శారీ నాకు.
అవునా?
బడ్జెట్ వైజ్ కానీ and look wise, design wise కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది.
అవును.
మీకు చూడండి ఇట్లా క్రాసెస్ క్రాసెస్ గా మనకు సీక్వెన్సీ వర్క్, అలాగే బాతిక్ ప్రింట్, క్లాత్ కూడా సాఫ్ట్ గా సూపర్ గా ఉంది. Bus light weight cloth, super fine ఉంది. అండ్ కాస్ట్ చూసంటే ఫీల్ అయిపోతారు డెఫినెట్లీ.
ఈ డిజైన్ లో మనకి సీక్వెన్స్ వచ్చింది చూడక, సీక్వెన్స్ కనిపించింది నీకు.
అవును అవును,
అసలు అలా కట్టుకుంటా ఉంటే అలా అలా ఆకాశంలో నక్షత్రాలలాగా మెరుస్తూనే ఉంటాయి.
<laughs> చాలా బాగుంది సార్, నాకు బాగా నచ్చింది చూడు ఇది. అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పుడు ఓన్లీ 999 అండి, 999 మాత్రమే.
కాస్ట్ దీంట్లో ఇంకా మెయిన్ ఏంటంటే దీంట్లో మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అంటే మనం ఇది వీడియోలో కాబట్టి రెండు డిజైన్స్ మాత్రమే చూపిద్దాము.
ఓకే,
ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఇలా డిజైన్స్ కూడా ఇంకా బోలెడు ఉన్నాయి. అది కూడా అన్ని చూపించడానికి మనకు టైం లేదు కాబట్టి బాతిక్ ఫ్రెండ్ నాకు
బాతిక్ ప్రింట్ ఇదంతా కూడా కదా, బాతిక్ ప్రింట్ పైన ఇట్లా చూడండి మొత్తం బ్లాక్స్ బ్లాక్స్ ఉంది. చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది ఈ సారీ. ఇంకా కూడా మార్కెట్ లో రాలేదు, ఇంకా కూడా న్యూ గా ఉంది. సో కొత్త సారీస్ ని ఇష్టపడే వాళ్ళు, ట్రెండింగ్ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్లీ ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఓన్లీ 999 అండి. సో నెక్స్ట్ అండి కలంకారీ, ఆల్ టైమ్ ఫేవరెట్ నాకు కలంకారీ. కలంకారీలో ఈసారి అద్భుతమైన కలెక్షన్ వచ్చేసింది.
అదే ఒకటి చాలా మంది అడిగారు ఇంతకుముందు, అంటే బాడీ మొత్తం బాడీ పార్ట్ అంతా మొత్తము కలంకారీ రాదా బొమ్మలు రాదా అని అడిగారు చాలా మంది. ఇంకా అలా అవును, అలాంటి వాళ్ళ కోసం బార్డర్ ఇంతకుముందు బార్డర్ లోనే వచ్చేది కలంకారీ అనేది, కానీ ఇప్పుడు బార్డర్ లో లేదు.
ఓన్లీ పళ్ళు ఒకటే వస్తుందా అని మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా.
బాడీ పార్ట్ మొత్తము కలంకారీ వస్తుంది. బార్డర్ అయితే మనకైతే ప్లెయిన్ వచ్చేస్తుంది అక్క, ఈ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఓకే, సిల్వర్ టైప్ లో వచ్చేసి ప్లేన్ వచ్చేస్తుంది.
అవును,
సాఫ్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ ఏది వస్తుంది?
ఫ్యాబ్రిక్ అయితే మనకి జూట్ వస్తుంది అక్క, ఈ ప్యూర్ జూట్.
జూట్.
అదే క్లాత్ సాఫ్ట్ గానే ఉంటుంది.
అదే జూట్ లాగా అనిపించింది, సాఫ్ట్ ఉంది. ఇది ఎంత పడుతుంది మనకు బడ్జెట్ ఇది
రీజనబుల్ నాకు మనకి ఇవన్నీ రీజనబుల్ లోనే వస్తాయి. 1399 అండి, 1399, 1399.
చెప్పు? 1399 అండి. ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి 1399 అండి. వెయిట్ లెస్ ఉంది, జూట్ లో ప్రీమియం వస్తుంది విత్ కలంకారీ. సో దీంట్లోనే మీకు ఇంకా చాలా జూట్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఫ్లోరల్స్ పైన కానీ ఇలా అయితే చూద్దాం ఒకసారి.
ఇప్పుడు అది కలంకారీ వచ్చేస్తుంది. ఇంక ఇది వచ్చేసరికి మనకి చిన్న చిన్న బుట్టతో థ్రెడ్ వర్క్, ఇది టోటల్ గా ఎంబ్రాయిడింగ్. మనకి బార్డర్ వచ్చేసరికి ఫ్లోరల్ వచ్చేస్తుంది అక్క.
ఫ్లోరల్ వచ్చేసి వావ్, డిఫరెంట్ ఉంది. 2 షేడ్స్ లో కనిపిస్తుంది, చాలా డిఫరెంట్.
మనకి బ్లౌజ్ కూడా ఆపోజిట్ వచ్చేస్తుంది అనమాట.
ఇంత డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే మనం ఖచ్చితంగా మగవ ఫ్యాషన్ మళ్ళీ విజిట్ అవ్వాలి. ఎందుకంటే రెగ్యులర్ గా దొరికే ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. సో డిఫరెంట్ గా థింక్ చేసే వాళ్ళకి, డిఫరెంట్ కలెక్షన్ కావాలన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా మన దగ్గర కలెక్షన్ దొరుకుతుంది అన్నట్లు. ఇంకా జూట్ ఫ్యాబ్రిక్ లోనే పళ్ళు ఒకటి ఇలా ఉంది విత్ టాజిల్స్ తో. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఎంత పెట్టాం చిరు? వెయిట్ లెస్ ఉంది, అసలు వెయిట్ లేదు సారీ. 1749 అండి, 1749.
కొంతమంది నా ఫ్యాన్స్ అయితే ఉన్నారు, అంటే మీ యూట్యూబ్ వచ్చిన తర్వాత నాకు ఫ్యాన్స్ చాలా మంది అయ్యారు.
ఫ్యాన్స్ చాలా అయిపోయారా? ఓకే,
అలాంటి వాళ్ళ ఒక అక్క మొన్న అయితే అడిగింది, కలంకారీలో నాకు ఈ కటింగ్ బార్డర్ కొంచెం డిఫరెంట్ గా అయితే లేదా చెరువు థ్రెడ్ వర్క్ అయింది. అలాంటి అక్క కోసం అయితే నేను యూట్యూబ్ లో అయితే చూపిస్తున్నాను నేను.
ఇవన్నీ వేసారా?
ఆ అక్కకి నచ్చినట్టయితే గిన, ఈ వీడియో చూసినట్టయితే గిన ఖచ్చితంగా దీన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అక్క.
చూడండి, బ్లాక్ లో ఉండి Kalamkari cut border and different piece అన్నమాట ఇది. సో ఇందాక చిరు చెప్పినట్లే, సో పర్చేస్కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయి, అవి యాడ్ చేస్తాను చూడండి ఒకసారి. ఎందుకంటే పర్చేస్ చేసే టైంలో ప్రతి ఒక్కటి కూడా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్స్, కస్టమర్స్ ఏవైతే ఇస్తారో ఫీడ్బ్యాక్, మాకు ఇలాంటి డిజైన్స్ కావాలి, అలాంటి డిజైన్స్ కావాలి, ఈ బడ్జెట్ లో కావాలి అండ్ డిఫరెంట్ గా ఉండాలి అని ఏవైతే ఫీడ్బ్యాక్ ఇచ్చారో అవన్నీ కూడా గుర్తుపెట్టుకుని పర్చేస్ చేయడం జరిగింది. 1799 ప్రైస్ అయితే ఈ కలెక్షన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే వేరే లెవెల్ ఇంకా.
ఈ బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ ఉంది కదా అసలు. ఇది థ్రెడ్ బార్డర్
అవును, చాలా బాగుంది చిరు అసలు.
అసలు డిఫరెంట్ కదా, డిఫరెంట్నెస్.
వావ్ వావ్ సూపర్ చూడండి, సూపర్ బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఈ పీస్ మాత్రం మిస్ అవ్వద్దు. 1799 అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఈ సారీ మొత్తం మనకి అయితే మనకి బార్డర్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది అక్క. సారీ మొత్తం థ్రెడ్ వర్క్. ఇదైతే మనకి చూడడానికి అయితే ఫ్రంట్ లాగా కనిపిస్తుంది.
ఇదంతా థ్రెడ్, మళ్ళీ థ్రెడ్ ఇదంతా జూట్ ఫ్యాబ్రిక్ పైన థ్రెడ్ వర్క్.
టోటల్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ అక్క.
ఇలా చూపిద్దాం చిరు, సరిపోతుంది. అండ్ శారీ ఇలా వస్తుందండి. సో మొత్తం ఇంత ఈ బాడీ పార్ట్ ఇలా వస్తుంది. సో 1949 లో వచ్చేస్తుందండి. సో ఇక బ్లౌజ్ వచ్చేసప్పటికి ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే బార్డర్ తో వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ మీరు చూస్తున్నారు. వా ఏం చిరుది ఫ్లోరల్ లో, ఫ్లోరల్ ఒకటైతే ఆ థ్రెడ్ వర్క్ ఏంది అసలు.
ఈ బార్డర్ డిఫరెంట్. ఈ సారీకి అందం అంటే ఏంటంటే ఈ బార్డర్. ఈ బార్డర్ కూడా చూసావా అసలు ఎంత డిజైన్ చూడు, థ్రెడ్ వర్క్ లోన అక్కడక్కడను.
మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ అంటే బోర్డర్ హైలైట్ గా వచ్చేసింది. అండ్ మెయిన్ అండి పళ్ళు వచ్చేటప్పటికి మొత్తం కాంతా వర్క్ కంప్లీట్ గా ఇలా అయితే వచ్చేస్తుంది చూడు, రిచ్ లుక్ అయితే ఉంటుంది. సో ఇది కూడా జూట్ ఫ్యాబ్రిక్ విత్ ఫ్లోరల్ అయితే వచ్చేస్తుంది అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా అయితే వచ్చేస్తుంది అట్లా ఇంకా. అండ్ ఈ సారీ ప్రైస్ ఒక్కసారి మెన్షన్ చేద్దాం చిరు మనమైతే.
ఖచ్చితంగా చెబుతాం అక్క.
1799 అండి. 1799 లో ఈ సారీ వచ్చేస్తుంది. దీంట్లో ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. మీరు మాల్కి అయితే రండి, కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటే మీకు చూపిస్తారు. బట్ కాకపోతే కలర్ చార్ట్ ఉంటే డెఫినెట్లీ మీకు ఇస్తారండి, లేకపోతే ఉన్న కలర్స్ లో బెస్ట్ కలర్స్ తీసేసుకోండి. అన్ని కూడా బెస్ట్ కలర్స్ అయితే వచ్చేసాయండి. సో మీరైతే ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి, డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకున్నట్లయితే. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఏం చిరు, ఏం ఫ్యాబ్రిక్ అది?
ఇది వచ్చేసి లైట్ వెయిట్ లో వస్తుంది అక్క.
బార్డర్ లెస్ ఉంది.
లైట్ వెయిట్ చందేరి వస్తుంది ఇది. కానీ ఈ క్లాత్ ఇది నేను ఒకసారి హైదరాబాద్ మైసమ్మ అంటే జస్ట్ వీడియోలో చూసాను. ఇది అక్కడ 7000 సంథింగ్ ఏదో ఉంది, ఆ రేట్ లో ఉంది. కానీ మన దగ్గర అయితే ఆ రేట్ అయితే లేదు. సేమ్ పీసే, అది ఇది రెండు ఒకటేలాగా ఉంటాయి.
1749.
1749 same fabric.
Hyderabad shopping malls అక్కడ షాప్ తో కంపేర్ చేసుకుంటే మనం అసలు కొనలేము. అనంతపూర్లో బడ్జెట్ లో దొరుకుతాయి మనకు.
ఇంకా బ్లౌజ్ అయితే మనకు ఒక రేంజ్ లో అయితే ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది,
వావ్ సూపర్ డిఫరెంట్ గా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది, అఫిషియల్ గా ఉంది అంతా కూడా.
డిఫరెంట్ గా ఉంది. ఈ పీస్ కూడా బాగా అసలు ఈ క్లాత్ చూసినా అసలు లైట్ వెయిట్.
క్లాస్ ఫ్లోరల్ కూడా డిజిటల్ ప్రింట్ కూడా చాలా చక్కగా వచ్చేస్తుంది.
అవును,
1749 లో అయితే వస్తుందండి. సో నెక్స్ట్ ఫస్ట్ అది చూడాలనిపిస్తుంది నాకు, ఆ కాంబినేషన్ అయితే నాకు డెఫినెట్లీ కాంబినేషన్. అండ్ ఎంత బ్రైట్ లుక్ అయితే ఉంది చూడాలి డెఫినెట్లీ. వావ్, జిమిచ్చులో క్రషింగ్
అవునక్క, ఇది జిమ్మి చూలోన క్రష్ వచ్చేస్తుంది.
క్రష్ వచ్చింది, సాఫ్ట్ ఉందండి నిజంగానే. ఆ క్రష్ రావడం వల్ల ఇంకా సాఫ్ట్ అయిపోయింది శారీ అంతా కూడా. సో శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి ఇలా మీకు బార్డర్ తో వచ్చి హైలైట్ చేశారండి, ఆపోజిట్ బార్డర్ తో లేస్ తీసుకొని. అండ్ ఈ శారీ 1629 లో అయితే వచ్చేస్తుంది. డెఫినెట్లీ ఈ శారీ అయితే చాలా తొందరగానే అయిపోవచ్చు. కాంబినేషన్ అయితే ఆ రేంజ్ లో ఉంది అన్నట్లు ఇంకా. సో మీకు నచ్చితే టైం వేస్ట్ చేయకోకుండా మాత్రం తీసేసుకోండి.
అంటే బ్లౌజ్ వచ్చేసరికి
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆపోజిట్ లో వర్క్ అయితే వచ్చేసింది.
దీంట్లో అయితే మనకి 6 కలర్స్ అవైలబుల్.
1629.
అంటే ఎవరికైనా నచ్చినట్టు అయితే కన్నా, అంటే కలర్స్ అయితే ఒకవేళ చూపించమని కూడా చూపిస్తాను.
6 ఉన్నాయి ప్రజెంట్. సో మనం అట్లా చూపించేస్తే మనకు థ్రిల్ ఉంటుంది.
6 ఉన్నాయి ప్రజెంట్.
మా మాల్కైతే రావాల్సిందే అండి, మాల్కైతే రండి. సో ఆన్లైన్ లో కావాలనుకున్న వాళ్ళు ఈ పిక్ ఫోటో తీయండి, దీనికి సంబంధించిన కలర్స్ అయితే మేము పంపిస్తాం. నెక్స్ట్
ఈ శారీలో స్పెషాలిటీ అంటే నేను చెప్పేదానికి నువ్వే చెప్తానే బాగుంటుంది అనుకుంటున్నాను.
బార్డర్ బాగుంది,
ఆ బార్డర్ కూడా ఏముంది దాంట్లో?
బార్డర్ డిఫరెంట్ ఉంది. కట్ బార్డర్స్ ఇట్లా ఇట్లా కట్ స్టైల్ వచ్చేసింది విత్ లేస్ పైపింగ్ వచ్చింది హైలైట్ ఇక్కడ.
అవును, ఇంకా అంతేనా?
నెక్స్ట్ ఇంకేం చెప్పాలి, Georgette fabric.
Okay,
so నాకున్న శారీస్ పైన ఉన్న నాలెడ్జ్ చూసి చెప్పమంటావా ఇప్పుడు?
అవును,
ఇంకేముందబ్బా దీంట్లో, ఎంత ఇచ్చారు నాకు తెలిసి.
అంతేనంటారా? దీంట్లో వచ్చేసి టోటల్ ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ లో వచ్చేసి విత్ సీక్వెన్స్ వస్తుంది ఈ డిజైన్ లో.
సో ఎంబ్రాయిడరీ అట్లా సీక్వెన్స్ లేస్ కదా అది, ఒక శారీలో వచ్చేసింది ఇది.
విత్ సీక్వెన్స్, లేస్ కాదు, శారీలోనే విత్ ఇంక్లూడ్ సీక్వెన్స్
ఆహా, ఎంబ్రాయిడరీ దానిపై మళ్ళీ దానిపై హైలైట్ గా సీక్వెన్స్ ఇచ్చాడు.
ఇస్తాడు.
ఓకే ఓకే.
ఇదే రఫ్ అండ్ టఫ్ వాష్, నువ్వు వాషింగ్ మిషన్ తీసుకుపోయి వేసినా కూడాను అసలు ఏమీ కాదు.
1849 అండి, 1849 ప్రైస్ వచ్చేసి. శారీ అయితే ఇలా ఉంటుంది, కలర్ కాంబినేషన్ అద్భుతంగా ఉంది జార్జెట్ లో. సో మీ దీంట్లో ఏంటంటే ఈ బుట్ట ఏదైతే ఉందో థ్రెడ్ వర్క్ వచ్చేసి దాంట్లో మళ్ళీ అగైన్ మళ్ళీ సీక్వెన్స్ ఇచ్చి హైలైట్ చేశారు. పార్టీ వేర్స్ కి చాలా బాగుంటది. 1849 ప్రైస్ అండి. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. సో జిమ్మిచిలో నెక్స్ట్ లైక్ డిజైన్ అన్నమాట. మనం మొదట్లో చూపించాము అదే ఫ్యాబ్రిక్ వచ్చి ఇది కూడా
ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి బార్బరీ వస్తుంది, జిమ్మిచు కాదు, ఇది బార్బరీ క్లాత్ వస్తుంది ఫ్యాబ్రిక్.
బార్బరీ ఫ్యాబ్రిక్. ఆహా, ఓకే ఓకే
అంటే ఈ జిమ్మిచులని చూడడానికి అయితే అన్ని ఒకేలాగా కనిపిస్తాయి. అంటే బంగారం షాప్కి వెళ్తే అన్ని బంగారం లాగా కనిపిస్తాయి, దాంట్లో ఉంటుంది అక్క.
ఓకే, బాగా
ఇప్పుడు 1 గ్రామ్ కావచ్చు, మనకి ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ కి రెండు ఒకేలాగా ఉంటుంది.
క్వాలిటీ గోల్డ్.
అలాగా దీంట్లో కూడాను బార్బరీ ఒకటి వస్తుంది, జిమ్మిచూ వస్తుంది. జిమ్మిచూలో మళ్ళీ క్రషింగ్ వస్తుంది.
ఓకే, బాగుంది కానీ డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఈ వర్క్ బాగా నచ్చింది నాకు. కట్ వర్క్ వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి హైలైట్ చేశారు. ఎంత పడుతుంది చూడు మనకి?
దీంట్లో వచ్చేసి ఇది సరోజీ వర్క్ వస్తుంది అక్క, ఇది వచ్చి సరోజీ వర్క్ అని అంటారు.
వావ్, వెయిట్ లెస్, అసలు ఎంత వెయిట్ లెస్ ఉంది చూడు ఇది. అండ్ ప్రైస్ 1629 అండి, సేమ్ ప్రైస్ లో ఆల్మోస్ట్ మనం మొదట్లో చూసాం కదా, సేమ్ అంతలో ఆ ప్రైస్ లో వచ్చేసింది. 1629 అండి. శారీ అంతా పళ్ళు పాటు రన్నింగ్ ఐటమ్ మొత్తం వస్తుంది ఇదైతే. సో దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి ఇంకా కూడా 6 colours.
6 colours.
Okay, next item
ఇది కూడా బార్బరీనే వస్తుంది, Barbari fabric.
Burberry fabric. దీంట్లో జిమ్మిచ్చి ఉంది మార్కెట్ లో, మళ్ళీ అది ఇది ఒకటి మోసపోవద్దు. ఇది బార్బరీ వేరే, జిమ్మిచ్చి వేరే. ఫ్యాబ్రిక్ అయితే మీకు చూస్తే అర్థమవుతుంది ఏంటి డిఫరెన్స్ అంటే చాలా సాఫ్ట్ గా ఉంది, అలాగే షైనింగ్ అయితే ఉంటుంది అనమాట ఎక్కువ మంచిగా ఈ పార్టీ వేర్స్ కి. విత్ ఈ విధంగా లేస్ తో మంచిగా పార్టీ వేర్ స్టైల్ తీసుకొచ్చేసారండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు సో 1129 వస్తుందండి. 1129 ప్రైస్ లో వచ్చేస్తుందండి. బార్బరీ ఫ్యాబ్రిక్ అండి, జిమిచూ కాదు, బార్బరీ ఫ్యాబ్రిక్.
అంటే ఈ ఫ్యాబ్రిక్ లో ఎందుకు పెట్టారంటే కొంతమంది సిస్టర్స్ అయితే ఒకసారి వచ్చారు కాలేజ్ ఫంక్షన్ కి, మాకు చిన్న బార్డర్ అయితే కావాలి, కొంచెం డిఫరెంట్ అయితే ఉండాలి అన్నట్టుగా అడిగారు.
అవును, కాలేజ్ ఫెస్టివల్స్ కి ఇట్లా అన్నట్టు కూడా.
అప్పుడైతే ఇదైతే 2000 సంథింగ్ కాస్ట్ లో ఉన్నదక్క. కానీ ఈ బార్డర్ అయితే కాదు. ఈ బార్డర్ లో కూడా ఇది స్పెషాలిటీ ఏంటంటే మోతి అండ్ కరదన ఉంటుంది, రెండు ఉంటుంది, కరదన వరకు ఉంటుంది.
మోతి వర్క్, కర్దానా వర్క్ రెండు ఇచ్చి హైలైట్ చేశారు. 1129 ప్రైస్ లో వస్తుందండి.
అది కూడా కాస్ట్ అప్పుడు 2000, కానీ ఇప్పుడైతే తక్కువలో
ఇప్పుడు 1129. సో నెక్స్ట్ బా ఏం కలర్ చూడు అది అసలు. ఈ కలర్ ఫ్యాబ్రిక్ వెయిట్ లెస్ అసలు నిజము ఎంత వెయిట్ లెస్ ఉందంటే ఈ సారీ డిఫరెంట్ పీస్ ఉందండి. కలర్ అయితే ఆల్మోస్ట్ ఇంత థిక్ కలర్ చాలా తక్కువ, బట్ థిక్ కలర్ ఇస్తే దీంట్లో మీకు జార్జెట్ ఇంకొకటి.
రాదు. జార్జెట్ అక్క, ఇది జార్జెట్ విత్ కడ్డీస్ వస్తాయి, కడ్డీ లైన్స్.
ఓకే,
మనకు బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసి I mean ఏంటంటారు ఇంట్లో గసగసాలు ఏంటో అంటారు, గసగసాలు అంటారు కదా, ఆ గసగసాలు అయితే దీనిపైదే ఉంటుంది,
అట్లా చాలా డిఫరెంట్ ఉన్నాయి. సూపర్ ఉందబ్బా ఈ కలర్. I think ఎవరి దగ్గర ఉండదు. దీంట్లో లైట్ షేడ్ ఉంటుంది లేదా డార్క్ షేడ్ ఉంటుంది.
డార్క్ షేడ్ ఉంటుంది.
మనకి ఇంత బ్రైట్ షేడ్ అయితే నాకు తెలిసి ఎవరి దగ్గర ఉండదు. ఇది ప్లెయిన్.
సారీ మొత్తం ఇది మనకి ప్లెయిన్ సారీ.
ఓకే, శారీ వచ్చేసి 1399 అండి ప్రైస్. 1399 బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంది. అండ్ చూపిండి ఏందో
దీనికి బ్లౌజ్ ఏంటి వచ్చింది అనుకుంటున్నారా? బ్లౌజ్ అయితే ఫ్లోరల్ వచ్చేస్తుంది. అసలు ఒక రేంజ్ లో ఉంది కదా ఈ సారీ, చూడు సూపర్ కదా.
1399 లో సూపర్. 1399. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫ్లోరల్ తో వచ్చేసింది ఆపోజిట్ లో, చాలా బాగుంది ఇది కూడా. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా 1399 మాత్రమే. సూపర్ సూపర్ బడ్జెట్ లో అయితే ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఏం చీర చిరు అది?
ఇది కూడా జార్జెట్ పైన వచ్చేసి బ్రష్ ప్రింట్ వస్తుంది అక్క. ఇది డై షేడ్,
ఓకే, జార్జెట్ పైన brush print dye shade వస్తుందా?
dye shade.
ఓకే, సారీ చూద్దాం ఒకసారి. దీని కూడా ఆపోజిట్ లో బ్లౌజ్ వచ్చింది మనకు. మొత్తం లీఫ్ డిజైన్ అనమాట. ఇది లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. సారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. అంటే ఈ ప్రింట్ పోదా మనకు షాంపూ వాష్?
ఆ బార్డర్ అనేది ఇది పోదక్క, లేదు వాష్ చేసుకోవచ్చు. మీకు ఇది ఫ్రంట్ లాగా కనిపిస్తుందా? ఫ్రంట్ అయితే మనకు ఒకే టైప్ ఉంటుంది, ఒకే పక్క ఉంటుంది. కానీ చూసినా ఈ పక్క కూడా కనిపిస్తుంది, ఇది పోదు, ఇంక్లూడ్ అయ్యి వస్తుంది.
ఆహా, ఒక ప్రింట్ కాదు అయితే శారీలో ఇంక్లూడ్ అయ్యి వచ్చేస్తుంది అదంతా.
ఇదైతే వాష్ చేసుకున్నా కూడా పోదు.
బ్లౌజ్ చూద్దామా ఒకసారి?
ఇంకా బ్లౌజ్ అయితే యాంటిక్, ఇది వచ్చేసి యాంటిక్ థ్రెడ్, ఇంకా లీఫ్ డిజైన్, మనకి కటింగ్ బోర్డర్.
సూపర్
అసలు ఈ సారీకి అసలు ఈ బ్లౌజ్ కి వేసినారనుకో ఒక రేంజ్ లో ఉంటుంది అసలు.
సూపర్ సూపర్ అండి. నిజంగానే ఆసమ్ కలెక్షన్ అయితే ఉంది. సో మీరైతే లేట్ చేయకోకుండా నచ్చిన కలెక్షన్ ఏదైనా పిక్ చేసుకోండి. ఎందుకు లేట్ చేయొద్దని ఉంటున్నాను అంటే అన్ని కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చాయి కాబట్టి ఇట్లా మీరు చూస్తే క్రౌడ్ ఎట్లా ఉందో చూడొచ్చు మగవాళ్ళు. సో వెంట వెంటనే అయిపోతున్నాయి. మంచి సీజన్ లో తెప్పించారు. సీజన్ మంచిగా ఫెస్టివల్ సీజన్, అలాగే శ్రావణ మాసం సీజన్ ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఇప్పుడు వడిబియాలు కూడా నడుస్తుంది, వడిబియాలు కూడా ఎక్కువ పెడుతున్నారు.
నడుస్తున్నాయి, ఇక్కడ నడుస్తున్నాయి.
సో అలాంటి వాళ్ళకి మీకు అన్ని ఏ రేంజ్ లో కావాలన్నా కూడా దొరుకుతాయండి మన మగవాళ్ళు.
ఇది కాదు,
జిమ్మిచ్చులోని ఇంకొకటి బార్బరీ. ఓకే,
బార్బరీలో ఇది మనకి బార్డర్ డిఫరెంట్, అంటే విత్ సిల్వర్ కాంబినేషన్ తో వస్తుంది. అక్కడక్కడ వచ్చేసి సిల్వర్ బుట్టీస్ వస్తాయి, కట్ వర్క్ డిజైన్.
బుటాస్ వచ్చేస్తాయి.
ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసరికి
వావ్ వావ్, హైలైట్ కాంబినేషన్ ఇది. అసలు లైట్ వెయిట్ ఉంది, హైలైట్ గాల్లో అసలు సారీ కట్టుకున్నట్లే ఉండదు.
కాంబినేషన్.
1169 ప్రైస్ లో ఉంది. ఆపోజిట్ ఇలా కాంబినేషన్ లో ఒకసారి చూడండి ఎలా ఉందో, సూపర్ సూపర్ గా అయితే ఉంది. సో నెక్స్ట్ అండి, అగైన్ ఇంకా పార్టీ వేర్స్ కి అండ్ ఆల్మోస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఫెస్టివల్ కలెక్షన్ ఇదంతా కూడా. సో మంచి రెడ్ కలర్స్ ఈ మధ్య తక్కువైపోయి, ఈ పర్పుల్, బ్లాక్, ఈ గ్రీన్ ఇవన్నీ డామినేట్ చేస్తున్నారు రెడ్ ని.
అవును
పాపం దీన్ని పక్కన పెట్టేసినట్లున్నారు చాలా మంది కలర్ ని.
అవును.
మంచి రెడ్ కలర్ అండి. దీనిపైన మనకి ఇదంతా కూడా ఏం వర్క్ ఇది?
ఇది వచ్చేసి మనకి <clears throat> gold జరీను థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది బుట్టాను.
థ్రెడ్. చాలా సాఫ్ట్ ఉంది ఈరోజు సారీ.
కానీ వర్క్ గురించి అయితే నేను చెప్తాను, డిజైన్ గురించి అయితే నేను చెప్తాను, క్లాత్ గురించి అయితే నేను చెప్తాను.
క్లాత్ ఏ క్లాత్ అన్నా? క్లాత్ ఏ క్లాత్ అబ్బా ఇది? జార్జెట్ కాదు.
ఖచ్చితంగా కస్టమర్ మీరు చూసేవాళ్ళు ఎవరు వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా క్లాత్ గెస్ట్ చేయండి.
ఈ క్లాత్ ఏంటో మరి కనుక్కోండి, నాకు తెలియట్లేదు ఏదని.
కామెంట్లో అయితే చిన్న కామెంట్ పెట్టండి.
కానీ భలే సాఫ్ట్ ఉంది అబ్బా ఇది. లైట్ క్రష్ వచ్చింది అక్కడక్కడ మళ్ళీ.
అవును, ఈ క్లాత్ డిఫరెంట్, మార్కెట్లో స్పెషల్.
ఓకే
అంటే పేరు వినింటారు, పేరైతే చాలా మంది వినింటారు, చెప్పమంటారు
సరే చూద్దాం, లాస్ట్ లో రివీల్ చేస్తాను, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్ లో పెట్టండి.
అంతే
మస్తు చిల్క,
కాదు. సరేలే, మీకు దగ్గరలో అదైతే గుర్తుకుంది, బట్ అది బయటకైతే రావడం లేదు, వద్దు.
మస్తు సిల్క్ కాదు, రా మ్యాంగోనా?
కాదు కాదు,
ఏం ఫ్యాబ్రిక్?
చెప్పనా? ఇంకా చెప్పనా?
చెప్పు.
దీని విచిత్ర సిల్క్ అని.
ఓ నాకు తెలుసు కానీ టక్కన ఫ్లాష్ గుర్తు రావట్లేదు. విచిత్ర సిల్క్ లో ఉంటుంది. సో విచిత్ర సుచిత్ర.
<laughs>
సో బాగుంది సారీ,
దీంట్లో డిజైన్స్ ఇలా రావడం, అలాగే వెళ్ళిపోవడం. అసలు ఈ క్లాత్ అంటే ఏంటంటే, ఈ క్లాత్ ఎందుకు ఇక్కడ ఇంతగా లైక్ చేస్తారంటే వాషబుల్ క్లాత్, క్లాత్ కట్టుకున్న సాఫ్టీగా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, జర్నీ పర్పస్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది క్లాత్ ఫీలింగ్ అయితే.
కంఫర్ట్ ఉంటా. సో ఓవరాల్ గా ఇట్లా వచ్చేసింది మొత్తం.
ఓవరాల్ గా వచ్చేసి సారీ మొత్తం ఇది.
ఎంత బడ్జెట్ లో ఉంది మనకి ఇది? సో 2249 అండి, 2249 బడ్జెట్ లో వస్తుంది.
ఇప్పుడు చేసిన సారీ అంటే చెప్పు.
సో జిమ్మిచ్చికి బార్బీనా బార్బీ గల్లా ఏంటది అది ఫ్యాబ్రిక్? బార్బరీ ఫ్యాబ్రిక్ లో అనుకుంటున్నా తెలిసి. ఇది కూడా బార్బరీ ఫ్యాబ్రిక్ లోనే మీకు బార్డర్, కటింగ్ బార్డర్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా పార్టీ వేర్ అయితే ఉంది. ప్లెయిన్ వచ్చేస్తుంది శారీ అంతా, అండ్ సీక్వెన్సీ వర్క్ అండి దీంట్లో మధ్యలో.
విత్ డైమండ్ అంటే విత్ కర్దానా రెండు మిక్స్ తో వస్తుంది.
ఓ డైమండ్ ఇది.
డైమండ్ విత్
మరి ఇంకా అయితే మనం ఈ శారీ కట్టుకుంటే డైమండ్ శారీ కట్టుకుంటే ఇంకా ఆల్మోస్ట్.
అంతేనాక పార్టీకి ఇంక ఇంతనే, ఇంకా డైమండ్ నెక్లెస్ అవసరం లేదు ఇప్పుడు, ఇది ఒకటి వేసుకుంటే చాలు. ఇంకా
ఓకే, ఎంత బడ్జెట్ లో పెట్టాం ఇది? 2799 ప్రైస్ లో ఉంది ఈ సారీ.
99 వస్తుంది.
సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూస్తున్నాం. నెక్స్ట్ బ్లాక్. బ్లాక్ అంటే చాలా దాచి పెట్టుకుంటాడు.
అట్లా ఆ చూపిద్దామని అంటున్నాను. బ్లాక్ లో స్పెషల్ అంటే నచ్చని వాళ్ళు ఎవరైతే ఉండరు కదా, వాళ్ళ కోసం స్పెషల్ గా ఉంది అని చెప్పేసి బ్లాక్ తీస్తున్నాను నేను.
ఇది కూడా విచిత్ర సిల్క్ సాటినా?
అస్సలు కాదక్క, అస్సలు కాదు.
ఇంకేం ఫ్యాబ్రిక్ ఇది?
ఇది రిమ్జుమ్ క్లాత్, రిమ్జుమ్.
రిమ్జుమ్.
అయ్యో, కొత్త క్లాత్, రిమ్ జుమ్ ఫ్యాబ్రిక్, రిమ్ జుమ్, దీనిపైన హ్యాండ్ మేడ్ అదంతా కూడా.
కొత్త క్లాత్. యా, ఇది టోటల్ మనకి హ్యాండ్ మేడ్ వస్తుంది అక్క.
ఆహా, సో బ్లాక్, ఇది బ్లాక్ ఒకటే ఉంది చిరు.
బ్లాక్ ఇది స్పెషల్గా నేను 2 బ్లాక్లే ఇచ్చాను.
ఓకే
సార్ వద్దన్నారు, కానీ బ్లాక్ ప్రియులు చాలా మంది ఉన్నారు సార్ నా ఫ్యాన్స్ అని చెప్పేసి 2 పీసెస్ అయితే ఇచ్చాను.
ఓకే,
ఈ బార్డర్ కావచ్చు మనకి, ఈ వర్క్ కావచ్చు.
హ్యాండ్ మేడ్ వర్క్ అంతా కూడా బాగుంది సారీ. ఎంత పెడుతున్నావు దీని ప్రైజెస్ అన్ని కూడా?
దీనికైతే నేను 3000 సంథింగ్ అని అనుకున్నాను. 3000 3000.
3049 రూపీస్. సో చూడండి మొత్తం ఇలా అయితే ఉంటుందండి సారీ. రిమ్ జుమ్ ఫ్యాబ్రిక్ అంట, చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే ఈ వర్క్ హ్యాండ్ మేడ్ చాలా ప్రిటీగా ఉంది, డిఫరెంట్ గా ఉంది కాన్సెప్ట్. సో బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి? అంటే బ్లాక్ కదా,
బ్లౌజ్ చూద్దాం అక్క, చూద్దాం అక్క. ప్లెయిన్ అని అనుకుంటాను నేనైతే.
ప్లే అంటే సేమ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ నాకు.
ఓకే,
సారీ మొత్తం మనకి గ్రాండ్గా ఉంది కాబట్టి బ్లాక్ అని ప్లెయిన్లో ఇస్తాడు, విత్ లేస్ ఇస్తాడు, హ్యాండ్ లేస్ ఇస్తాడు అక్క.
with lace ఇచ్చాడు హ్యాండ్స్. ఓకే, 3049 రూపీస్ అండి. సో నెక్స్ట్ ఇంకా అండి, సో చాలా సారీస్ ఇంకా చూపించాలి, ఇంకా మీకు ఇంకా వీడియో లెంత్ అయిపోతే మీకు బోర్ కొట్టించాడు ఇష్టం లేక లాస్ట్ పీస్ చూపిస్తున్నాం ఈ వీడియోలో. సో రేపు మళ్ళీ ఇంకా న్యూ కలెక్షన్ దిగుతుంది, అది వెంటనే నేను చేస్తాను. ప్రజెంట్ ఉన్న కొత్త కలెక్షన్ అయితే వచ్చేస్తాయి, ఇంకా కూడా వస్తూనే ఉంటాయి. సో మీరైతే మన ఫ్యాషన్ మాల్కి వచ్చి విజిట్ అయిపోండి. సో ఈ సారీ ఇది
ఇది వచ్చేసి మనకి షిమ్మరీ ఫ్యాబ్రిక్ వస్తుంది. Shimmery
shimmer fabric with work అయితే వచ్చేస్తుంది. సో ఏ బడ్జెట్ లో నుంచి ఇది?
ఇది మనకైతే 21 సంథింగ్ ఉంది అక్క, సంథింగ్ ఉంది.
213. ఓకే, చూద్దాం ఒకసారి. 2149 అండి, 2149 లో వస్తుంది ప్రైస్ వచ్చేటప్పటికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో. సో పార్టీవేర్ శారీస్ మీకు నిజంగానే ఎక్కువ క్రౌడ్ ఉంది, ఇంకో స్టాక్ కూడా తక్కువ ఉన్నారు మన దగ్గర.
అవునవునవును,
సో అందుకోసం చాలా లిమిటెడ్ స్టాక్ చూపించాం. చాలా మంచి స్టాక్ అయితే వచ్చింది. ఇంకా నా కళ్ళ ముందు చాలా మంచి స్టాక్ కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోస్ లో నేను చూపిస్తానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి. ఈ లోపు మీరు ఏదైనా అకేషన్ ఉంది, ఏదైనా ఫెస్టివల్ ఉంది, కొంచెం డిఫరెంట్ కావాలి శారీస్ అనుకున్నట్లయితే మా బాబు వచ్చి విజిట్ అవ్వండి. స్పిన్ ఆఫర్ నడుస్తుంది, 30% ఆఫర్ అయితే ఉంటుంది. అప్ టు 30% మీకు స్పిన్ ఎక్కడ ఆగితే అంత డిస్కౌంట్ అయితే మీకు శారీకి వస్తుంది.
డిస్కౌంట్.
ఎవ్రీ శారీ పైన కూడా ఆఫర్ అయితే వర్తిస్తుంది. వచ్చి షాప్ చేసుకోండి మీకు నచ్చినట్లయితే. Okay, thank you so much. Bye bye అండి.